కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు, స్వాతంత్ర సమర యోధులు, ప్రజా డాక్టర్ డాక్టర్ బాలకిష్టయ్య గారి వర్ధంతి సందర్భంగా వనపర్తిలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు ఏర్పాటు చేసిన ఆయన విగ్రహానికి బి, ఆర్ ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బి, ఆర్ ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మునిసిపల్ చైర్మన్ గట్టు యాదవ్, పార్టీ ప్రధాన కార్యదర్శి గంధం పరంజ్యోతి, మాజీ కౌన్సిలర్ ఉంగ్లం తిరుమల్,BRS నాయకులు స్టార్ రహీం, డి శేఖర్, యూత్ ప్రసిడెంట్ సూర్యావంశం గిరి, మండలం యూత్ అధ్యక్షుడు చిట్యాల రాము, brsపార్టీ నాయకులు నందిమల్ల రమేష్, ఆగుపోగు కుమార్, గంధం కృష్ణయ్య, ఉండేకోటి లక్ష్మయ్య, రాజోలి నిరంజన్, ఖాదర్, అచ్చితాపురం విష్ణువర్ధన్ రెడ్డి, శ్రీను, గొర్ల ప్రేమ్, సిరివాటి శెంకర్ పాల్గొని నివాళులు అర్పించారు.
డాక్టర్ బాలకృష్ణయ్య.